నిర్మల్ జిల్లా కేంద్రంలోని శాంతినగర్ కాలనీలో సమస్యలు పరిష్కరించాలని కాలనీ ప్రజలు నిర్మల్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ తమ కాలనీలో అనేక సమస్యలు రాజ్యమేలుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాకాలంలో రోడ్లు అధ్వానంగా మారడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని పేర్కొన్నారు. దీంతో పాటు కాలనీలో కుక్కల కోతల బెడద తీవ్రంగా ఉందని తెలిపారు. ఈ సమస్యలపై ఎన్నో మార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని తెలిపారు. వెంటనే తమ కాలనీ సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ చైర్మన్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు.
తెలుస్తుంది కానీ
అది అట్లా కాదు, సమస్యలను వెంటనే, శాంతినగర్ సమస్యలను వెంటనే, శాంతినగర్ సమస్యలను వెంటనే ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు వేల నుంచి మూడు వేల మందితో కలెక్టర్ ఆఫీసును ముట్టడి చేస్తామన్నామని ఈ మీడియా మిత్రుల ద్వారా, పత్రిక ద్వారా.
రాసేసిన స్క్రిప్ట్. నాకు నేనున్నా వాళ్ళు.
లేదు మా వాళ్ళందరూ రెడీ ఉన్నారని కమిషనర్
అలాగే కమిషనర్ సాబ్ కూడా
పిలిచిస్తాను పిలిచిస్తాను.
అలాగే చామలకు ఇద్దామని.
లేదు బయట ఈ ఇచ్చినాక కొంచెం వెడల్పు మీరు
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా పత్రికా మిత్రులకు ప్రత్యేకంగా నమస్కారాలు. ఈరోజు మున్సిపల్ ముట్టడికి గల ముఖ్య కారణం శాంతినగర్ ట్వెల్వ్ వార్డు పలు సమస్యలపై ఈరోజు నిర్మల్ మున్సిపల్ చైర్మన్ గారిని అలాగే కమిషనర్ గారిని కలవడం జరిగింది. గత ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ ఒక్క పని కూడా జరగకపోవడం చాలా సిగ్గుచేటు. అలా అని చెప్పేసి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా పనులు పనులు అవుతాయేమో అనుకుంటే పనులు జరగకపోవడం, అలాగే మున్సిపల్ సిబ్బంది కానీ బెదిరింపులు, గల్లీలలో ఒక నాళాలు వేయాలి, ఒక పైపులు వేయాలి అమ్మ అని చెప్పేసి అయ్యా అని చెప్పేసి అని ప్రభుత్వ అధికారులను కోరుకోగా ప్రభుత్వ అధికారులు బెదిరించడం, బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు మా వాళ్ళు, ఆ శాంతినగర్ వాళ్ళు. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్, చాలా లేబర్ ఏరియా, నలభై రెండు వార్డులలో లేబర్ ఏరియా ఏదైనా ఉందంటే ఫస్ట్ స్థానికంగా చూసుకుంటే శాంతినగరే. శాంతినగర్లో ఎడ్యుకేటెడ్ పర్సన్లు లేరు. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా బాగా అంటే దుర్భాషలాడినట్టు, బెదిరింపులకు బాగా ప్రలోభ పెట్టినట్టు గురవుతా ఉన్నారు శాంతినగర్ వాసులు. అలాగే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ మున్సిపల్ చెడిపోయింది. చెడిపోయిందంటే ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మున్సిపల్ భ్రష్టు పరిచి భ్రష్టు పరిచినట్టు కనబడుతూ ఉంది కనబడతా ఉంది. కాబట్టి ఇప్పుడైనా ఈ మున్సిపల్ సిబ్బంది కన్ను తెరిచి మా శాంతినగర్ వైపు కన్ను వైపు కన్ను వైపు కన్ను తెరిచి చూసి మా సమస్యలు పరిష్కరిస్తారని పెద్ద ఎత్తున ఈరోజు ఇంటింటికి అందరం వచ్చి ఇక్కడ మున్సిపల్ ముట్టడికి కారణమైనాం.